హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 మధ్యలో అవుతుంది. రాజకుమార్ ఏమో ఇంకా ఇడ్లీ వస్తుంది. నేనేమో వెళ్ళి త్వరగా మా మామయ్య ఇంటికి వెళ్ళి ఇప్పుడే ఫోన్ చేశాను, పాలు తీసి పెట్టాడంట. త్వరగా పాలు తీసుకుని రావాలి, ఎందుకంటే ఈరోజు మంచు మాత్రం మామూలు పట్టలేదు. కనీసం 7 గంటల దాకా వెళ్దాం అనుకుంటా. ఈ మంచు అట్నే ఉంది, పళ్ళు మొత్తం కప్పేసింది పరుపులాగా. సరేనా? ఇంకా రాజకుమారి ఈరోజు వచ్చేసి ఇంకా ఇడ్లీలు అలానే దోశలు. ఇడ్లీలు మాత్రం దూదిలాగా వస్తున్నాయి అంటే కాదు, దానికి తిరిగలేదు. కానీ కొంతమంది కాదు, నేను హోటల్కి వెళ్తా కదా, అక్కడ పోయిన కాడ ఏమంటున్నారంటే, తమ్ముడు మిక్సీల కంటే గ్రైండర్లో పడితే చాలా మంచిదని చెప్పేసి మంది ఊళ్ళో వాళ్ళు చెబుతున్నారు. గ్రైండర్లో పట్టుకుంటే ఇడ్లీలు దూదిలాగా వస్తారా చిన్న అని చెబుతున్నారు. అందుకని చెప్పేసి మనకేం గ్రైండర్ లేదు. ఇంకా మా అమ్మగారు చెప్పాను, మా అమ్మగారు చెబితే ఇంకా మా అమ్మగారు దగ్గర గ్రైండర్ ఉంది. ఆ గ్రైండర్ ఇంకా పెద్ద కోడళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఇంకా ఈరోజు రమ్మన్నమాట. అయితే ఆ గ్రైండర్ తీసుకొచ్చి ఈరోజు ఎలాగుంది అని చెప్పేసి నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. ఈరోజు ఈ డైలీలోగే సరిపోద్ది. ఇంకా కోళ్ళకి ఇచ్చిన గ్రైండర్ గిఫ్ట్ కొత్త హోటల్లోకి అని టైటిల్లో మీకు వీడియో వచ్చేసింది, చాలా బాగుండబోతుంది. సరేనా? అది పాత గ్రైండర్ కొత్త గ్రైండర్ అసలు ఏ దేని పనికి వచ్చేదా పనికి రాందా మొత్తం చూపిస్తాను వేరే వీడియోలో. ఓకేనా? రాజకుమార్ మాత్రం సైలెంట్గా వర్క్ చేస్తుంది. రాజీ, చెవులకైనా పెట్టుకోవచ్చు కదా, ముక్కుకైనా పెట్టుకోవచ్చు కదా, ఆ మెడలో వేసుకోవచ్చు కదా. మీషోలో డబ్బులు మొత్తం కాజేస్తావు, వెయ్యి పెట్టుకోవు ఎందుకు? చెప్పడం మర్చిపోయానండి, మీరు అందరూ ఇటు తిరుగు రాజీ, రాజకుమార్కి విష్ చేయండి ముందుగానే. Happy birthday to you, happy birthday to you Rajakumari, happy birthday to you. Claps claps కొట్టండి, ఎందుకంటే రాజకుమారి ఇంకా మార్చి 12వ తారీఖున స్వతంత్రం రాబోతుంది. మా భార్య పుట్టినరోజు అండి. మీరందరిగా ఇంకా విష్ చేయాలని చెప్పేసి అలానే గిఫ్ట్లు పంపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఝాన్సీ అక్క అయితే ఇంకా ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండిద్ది,
ఏం చదువుతున్నా?
ఎందుకంటే నీ మీద ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా పంపిస్తారు, నాకు నమ్మకం ఉంది. సరేనండి, రాజకుమార్కి అయితే నేను మంచి గిఫ్ట్ తీసుకోబోతున్నాను. కొన్ని రోజులు ఆ గిఫ్ట్ ఏందో మీకు చూపిస్తాను, ఎందుకంటే అది కొన్న గిఫ్టే, కానీ అది కొడతా ఉన్నారు 3-4 నెలలు పెట్టి. దాన్ని ఆ గిఫ్ట్ ఏంటో మీకు ముందు రోజులో చూపిస్తాను.
నాకు వద్దు ఆ గిఫ్ట్, ఇంకోటి కొనిపి.
వద్దా ఇంకోట? సరేనండి, రాజకుమార్ ఏమో శారీ గిఫ్ట్ నేను పండగ తీసుకున్న శారీ, ఇది ఇన్స్టాగ్రామ్ ఉంది, 1500 పెట్టి కొన్నదేమో. ఇంతవరకు కొట్టలేదు కాబట్టి రేపు ఇంతవరకు కొట్టలేదు కాబట్టి, ఎందుకు కొట్టలేదంటే వాళ్ళకి వీలు అవ్వలేదంట, అందుకని చెప్పేసి 3 నెలలు ఖాళీగా ఉన్నారు, 3 నెలలు కొట్టలేదు. అందుకని చెప్పేసి నేను ఇంకో శారీ రేపు ఎల్లుండి ఇంకో శారీ తీసుకురాబోతున్నాను. ఆ శారీ పేరు వచ్చేసి ఇన్స్టాగ్రామ్ శారీయే, అది మిషన్ మీద వేసిందే. 300 కట్టేసి తీసుకొస్తాను. దాని జాకెట్ 300 అంట, 250 నుంచి 300 పోయింది. ఎందుకంటే దాన్ని కుట్టేటప్పుడు 2 పిన్నుసులు ఇరిగిపోయినాయి అంట. అంత గొప్ప శారీ ఏమో మరి అది. సరే రాజీ, ఇంకా
మా అమ్మ పంచదార
మెమ్మ పంచదార చీర, పంచదార ఎందుకు బెల్లం చీర తీసుకో బాగుండిద్ది. మరి పంచదార చీర ఏంది మళ్ళీ కొత్త కొత్త మోడల్ చెబుతా. ఇన్స్టాగ్రామ్ చీర ఏంది, పంచదార చీర ఏంది, అత్తారింటి దారి ఏంది చీర ఏంది, ఏంది ఇవన్నీ చీరల పేర్లు?
నాది మిర్రర్ వర్క్ శారీ నువ్వు తీసుకున్నది. మా అమ్మ తీసుకునేదేం పంచదార చీర. నువ్వు జిగేలు రెండు చీరలు తీసుకో.
జిగేలు రాని చీర, ఇన్ని పేర్లు ఉన్నాయి. సరే, ఎక్కడ చీర అది? ఆన్లైన్లో చూసావా లేకపోతే ఆఫ్లైన్లో చూసావా?
యూట్యూబ్లో చూసా.
యూట్యూబ్లో చూసావా? మీకు ఇక్కడ పిక్ పెడతానండి, ఆ శారీ ఎలాగుందో చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. రామచిలక ఏ రంగు చెప్పు?
చిలక పచ్చ.
చిలక పచ్చ చీర అండి. చిలక పచ్చ కోక పెట్టినది. ఓరు పాటలే బాగాలేదని చెప్పేసి ఆపేసే కానీ.
కలర్ కాంబినేషన్ అండి శారీ అయితే. ఇటు సైడ్ ఇంక ఇటు వచ్చేసేమో బార్డర్ ఏమో పంచదార మిర్రర్ వచ్చింది. ఇంకా పైన ఏమో చిలక పచ్చ, ఇంకా కింద అంచునేమో మామిడికాయ కలర్ పచ్చ.
అందుకని చెప్పేసి ఇంక వీళ్ళ అమ్మగారేమో శారీ గిఫ్ట్ తీసుకోపోతున్నారండి. నేను మాత్రం ఒక పెద్ద కేక్ తెద్దామని ఆలోచిస్తూ ఉన్నాను. ఓకేనా రాజే? ఎంత కేక్ కావాలి నీకు?
ఇంత చాలు. నాది మా అబ్బాయిది కదా, మా అబ్బాయి ఇంత తెచ్చుకుంటాడు, నాకు అంతే.
కేజీ తెచ్చానా? 2 కేజీ తెచ్చానా?
నాది మా తమ్ముడిది ఒకే రోజు అండి బర్త్డే అయితే.
అవును, ఇద్దరిది విష్ చేయండి.
మాదైపోయి 4 రోజులకి
Happy birthday to you Rajakumari advance గా అని కామెంట్ సెక్షన్ చెప్పండి. రాజేష్ కూడా వాళ్ళ తమ్ముడు కూడా ఆ రోజే పుట్టినరోజు అండి ఇద్దరిది. ఇంకా మనస్ఫూర్తిగా వాళ్ళు నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ సబ్స్క్రైబర్స్. అంతేనా? సరే, ఇడ్లీ అది పెట్టేసావు కదా, పిండి కూడా కాజేసావా?
పిండి ఇంక 2 ఆయిల్ వచ్చింది. ఇంతవరకు నువ్వు చేసుకో, ఇంతవరకు నేను సుహాసిని మేము వేసుకుంటాం.
పిల్లల మీదనండి. తర్వాత వచ్చేసి ఇంకా మనం ఒక ఇడ్లీ మాత్రమే కాదండి, దోశలు కూడా చేయబోతున్నాం. దోశల పిండి ఇదే అనుకుంటా, ఇదేనా? దోశల పిండి మాత్రం బాగా పులిసిందండి, పుల్లటి వాసన వస్తుంది. తర్వాత దీంట్లో చట్నీ వచ్చేసి కొబ్బరి చట్నీ, అలానే టమాటా చట్నీ, అలానే ఇంకా తినే కారం రాజకుమార్ ఏమో దాంట్లో మూత వేసేసింది, చండాలం చేసేసింది.
అవ్వను కూడా
అవ్వలేదా? సరే, నేను పొద్దున్న గోల్ చేయక పిల్లలు నిద్రపోతున్నారు. ఓకేనండి, రాజకుమార్ రాత్రి మొత్తం కిచెన్ మొత్తం సర్దుకుంది. నిన్న మొన్న వీడియో చూస్తే మాత్రం బాబాయ్ పనికి వెళ్తాను నేను మరి. సెల్ తీసుకో. ఓకేనండి, ఇంకా మా మేస్త్రి వచ్చాడు పనికి వెళ్ళడానికి. ఏం చెబుతాడో వినాలి. ఈరోజు పని ఉందో లేదో, నిన్న పని లేదని చెప్పాడు. ఏం బాబాయ్?
మరి ఇది మీ బామ్మర్ది వస్తున్నాడుగా, మీ బామ్మర్ది నువ్వు రాధా వాళ్ళ ఇంటికాడ ఫిట్టింగ్ మామూలుగా ఫిట్టింగ్ చేసి ఒక పిల్లర్ పోసి స్టాండ్ తెప్పిస్తా.
వస్తున్నాడు.
స్టాండ్ తెప్పిస్తే బయట ప్యాచ్ వస్తాయి అన్నీ, అవి తీసేసి
సరే. అది అక్కడ లేదా?
అక్కడ దర్వాజులు రాల, ఇంకా మొత్తం పూర్తి అయింది అది.
అదేలే.
ఇది మెట్ల దాకా వేయాల్సిందే స్లాబు.
సరే సరే మరి.
మామూలుగా అంజి వస్తాడులే నీకు అది కొలత చేయటానికి.
సరే మరి నువ్వు ఏడికి వెళ్తున్నావు?
నేను అబ్బాయి కాలేజీ కాడికి వస్తుంటే దుప్పట్లు అవి ఇచ్చి చెప్పేసి వద్దామని పోతున్నా.
సరే మరి అంజీ వస్తాడుగా. సరేలే, ఓకే అలాగే.
అంజి వస్తాడులే, అంజి వస్తాడు.
సరేనండి, ఇంకా మాట్లాడిన బయటకు వచ్చాం కదా, ఇంకా మా మామయ్యల కాడికి వెళ్ళి ఇంకా పాలు తీసుకొని వద్దాము. మేస్త్రి అండి, నేను పోయే పని కాడికి వెళ్ళే మేస్త్రి ఆయన, అతను పేరు వచ్చేసి కొండలు. మనం పోయి ఇంకా పాలు తీసుకొద్దాం. పాలు తీసుకొచ్చిన కాంచి ఇంకా రాజకుమారి టీ పెట్టేసిద్ది. వెళ్దాం పదండి. హలో మాయా
అదే బండి కొరకు చేనికి పోతా, పని ఉంది.
బండా? సరే,
నా కొడుకు ఆయిల్ లేకుండా చేసింది దీంట్లో.
దాంట్లో కూడా లేనట్టు ఉంది. నువ్వు వచ్చేటప్పుడు ఒకవేళ ఆగపోవచ్చు. దాంట్లో కూడా తక్కువ ఆయిల్ ఉంది మరి. నువ్వు పోయేటప్పుడు బాగానే పోయింది కానీ వచ్చేటప్పుడు మాత్రమే డౌట్గా ఉంది మరి. చూసుకొని వెళ్ళు, తీసుకెళ్ళు.
సరేలే.
లీటర్ అని కొట్టించింది దానికి ఆయిల్. 4 మాలు తిరిగాను నేనే, 5 మాలు పోదు అది. బండి వేసుకొని పోదాం ఇంకా. అండి అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాను. మా అత్తగారు ఇంకా లేవలేదు. మా మామగారు ఏమో చేనుకి వెళ్ళారు. ఎందుకంటే బర్రెలకు మేత కావాలి కదా, అందుకని చెప్పేసి 4 రోజులు పెట్టి మేతకు వస్తున్నారు. దాన్ని రోజు తెచ్చుకుంటారు అనుకుంటా. ఇంకా మాటలోనే మా మామయ్య పాలు తీశాడు. పాలు తీసి డబ్బాలో పెట్టాడు. ఈ రాజేష్ రెడీ లేగలేదా?
గయాల.
ఓకేనండి, త్వరగా తీసుకెళ్ళి రాజ్ కుమార్ ఇంకా టీ చేసిద్ది. టీతో పాటు ఇడ్లీ అను ఇంకా అలానే దోశ చేస్తే నేను తీసుకుని వస్తాను. నేను బట్టలు ఉతుకుతుంది.
రాజీ ఇగో పాలు. మరియా పిల్లలకి కొంచెం పాలు ఉంచు, సరేనా?
సరే
మిగతా టీ చేయి ఉదయానికి సాయంత్రానికి, ఓకేనా? ఇడ్లీ అవచ్చినాయా చూపిస్తావా?
సరే వచ్చింది.
Happy birthday to you,
పాపు పొద్దు గూకులు
happy birthday to you Rajkumari. ఇడ్లీలు మాత్రం చాలా బాగా వచ్చాయి. కానీ చెప్పించాలా ఏంది ఈరోజు ఇడ్లీ కొంచెం గట్టుకున్నట్టు?
తింటేనే తెలిసి అది తేకుండా పెట్టుకుని గట్టిగా ఉంటాం లే వేసేసి
ఓహో, ఆ విషయం కూడా కరెక్టేనండి, తింటే నాకు అర్థమయ్యేది.
ఓవర్ కట్టొచ్చి చూస్తే అర్థం అవుతా.
ఎందుకంత కోపపడుతున్నా చెప్పు? పుట్టినరోజు దగ్గరకు వచ్చినప్పుడు సంతోషంగా ఉండాలి కానీ కోపపడకూడదు. ఏం కావాలి చెప్పు, నీ పుట్టినరోజు టకటకమని అన్ని బుక్ చేస్తాను.
నాకు నల్ల వసలు దండ కావాలి.
4 పోస్టులు అంట, ఓకే తీసే ఒక 500 దానికి. ఇంకా చెప్పు, ఎంతో కొంతలే మంచి బ్రాండ్ తీసుకుందాం.
500 ఏం కావాలి. మళ్ళీ బ్యాంగిల్స్ కావాలి,
బ్యాంగిల్స్ అయ్యాక 300, తీసే 800 కొట్టావు. ఇంకా నెక్లెసా మళ్ళీ దాంట్లోకా?
నక్లీస్ కావాలి.
సరే అదొక 300, 1000 రూపాయలు కొట్టావు. కానీ
చాలు. కేకు అంతే.
కేకు ఒక 500, 1500, ఇంకొక 500, అది కూడా రౌండ్ ఫిగర్ చేస్తే 2000కి నీకు బర్త్డే అయిపోయింది. బిర్యానీ, చికెన్ బిర్యానీ అలాంటివి ఏమొద్దా?
మన సబ్స్క్రైబర్లు వస్తే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ 2.
అయితే ఇన్వైట్ చేయి మరి ఎప్పుడు?
నా బర్త్డేకి మన సబ్స్క్రైబర్లు మొత్తం రావాలి.
ఎన్నో తారీఖు వారం.
మార్చి 12వ తారీఖు నా బర్త్డే వచ్చింది, మీరందరూ రావాలి.
నా భార్య పుట్టినరోజు రాకపోయినా నా కూతురు పుట్టినరోజు కూడా ఆ నెలలోనే అండి, 17వ తారీఖున.
నా పుట్టినరోజుకి వచ్చారనుకో 4 రోజులు ఉండొచ్చు. 4 రోజులు ఉండి సుహాసిని పుట్టిన నా పుట్టినరోజు 12 అయితే సుహాసిని
పుట్టి పుట్టి ఏంది సరే చెప్పు.
నా బర్త్డే 12వ తారీఖు అయితే సుహాసినిది 17వ తారీఖు. ఇలా ఈయన అంటున్నాడు, నీదెందుకు నేనెందుకు చేస్తా, మిమ్మల్ని చార్జ్ చేయించుకో, నా కూతురుకి నేను చేస్తా అంటున్నాడు.
అవును మరి.
అందుకే నాకు మా తమ్ముడు కేక్ చేస్తున్నాడు, మా తమ్ముడు శారీ కొనిపెడుతున్నాడు. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ మీకోసం మా ఆయన ఇప్పిస్తాడు, రండి.
తప్పకుండా అండి. సరే, హ్యాపీ బర్త్డే.
మాటల్లోనే మా డికాషన్ కూడా బాగా మరుగుతున్నాయి టీకి.
డికాషన్. స్వచ్ఛమైన పాలు, ప్యూర్ పాలు, రండమ్మ రండి. లీటరు ఎంత తెలుసా?
లీటర్ 70 అంట.
80 రూపాయలు రాజీ.
80?
శాతం బాగా వస్తే 90 రూపాయలు కూడా పడుద్ది. పాలు రేటు ఎక్కువ రాజీ ఈ మధ్య.
అవును,
పాల డైరీ పెట్టుకుందామా? బర్రెగొడ్ల డైరీ వద్దా?
వద్దు.
ఏం పేడలు తీసిన దానివేగా నువ్వు.
మన సప్పని ఏం చెప్పారు, అటు నెగిటివ్ కామెంట్స్ వస్తే నాకు బాగున్నట్లే, నాకు బాధ అనిపిస్తుంది. నువ్వు మస్తుగా చేయాలి.
అందుకే ఈరోజు పానకం అయింది.
ఈరోజు పానకం కాకపోయినా ఒక రకంగా చెయ్యి, ఓకేనా? ఆ టీ పొడి చూపి దాంట్లో వాసన అవి బాగా వస్తున్నాయి, యాలకులు దాంట్లో అన్నీ కలిసినాయా?
దీంట్లోనే యాలకులు ఉంటాయి, మంచి ఫ్లేవర్.
ఇలాచి ఇలాచి బ్రాండ్ అండి.
తాగుతుంటే టీ తలకాయ నొప్పి కూడా దెబ్బకి ఎగిరిపోతుంది.
అవునండి, ఈ మధ్య టీ కూడా అలవాటు చేసుకోవాల్సి వచ్చింది హోటల్ పెట్టిన కాంచి.
చాలా
ఆ చెవులకి ఏమైనా పెట్టుకోరా, అది ముందు బోర్డు దానిలాగా ఉన్నాం.
తీసేలేమా ఇందాక.
సరే మరి, కానీ రాజీ ఈరోజు పని కూడా ఉంది మరి నాకు.
పనుందా?
నేను ఇంకా టిఫిన్ అమ్ముకోవడానికి వెళ్తా కదా, నువ్వు త్వరగా భోజనం చేసేసాయి, ఓకేనా?
సరే బా.
ఓకే ఓకే, ఏదో ఒకటి నీ ఇష్టం వచ్చింది చెయ్యి.
ఏం కర్రీ? టమాటా రొయ్య.
చెయ్యి చెయ్యి, ఏదో నువ్వు చేసింది నేను తింటావు, నా బాధ్యత. రాజీ మొత్తం సర్దేవా?
మొత్తం సర్దినట్టే.
నేను వెళ్తున్నా మరి.
జాగ్రత్తగా వెళ్ళు.
సుహాసిని లేచిందా?
లేచింది.
సుహాసిని good morning.
అబ్బో సరే జాగ్రత్తగా వెళ్ళు.
సరే మరి వెళ్తున్నా.
అవును, డబ్బులు పెట్టి తీసుకున్నావా?
పెట్టి పెట్టి మర్చిపోయా, తీసుకున్నారా తొందరగా. ఓకేనండి, ఇంకా ఒక పక్క ఇడ్లీ అను 2 దోశలు వేసి, దోశలు కూడా వేసేసింది. మళ్ళీ టీ తీసుకుని వెళ్తున్నా మరి. ఇంకా వెళ్దాం పదండి. ఓకేనండి, ఇంకా టిఫిన్ అయితే సగం వరకు సేల్ అయిపోయింది. ఇంకా రాజకుమారి ఏమో ఇంటికాడ ఇంకా పిల్లల్ని చూసుకుంటూ రొయ్యల కూర ఇది చేస్తూ ఉంది. ఇంకా టైం కూడా దగ్గర దగ్గరగా పనికి అవ్వాల్సిన టైం కూడా అవ్వస్తుంది. ఇంకా త్వరగా నేనైతే ఇంకా పనికి వెళ్ళాలి ఈ అమ్మేసుకొని. ఇంకా టీ మాత్రం కొంచెం మిగిలినాయి, అవి ఏం కాదులేండి, సాయంత్రం మళ్ళీ వేడి చేసి సేల్ చేయొచ్చు. రాజకుమారి ఇంకా 2 దోశలు పోయమన్నాను, దోశల వరకు అయిపోయింది. మళ్ళీ దోశలు కూడా ఇంకా 2-3 అమ్మేసి ఇంకా నేను కూడా పనికి బయలుదేరుతానండి. ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే ఇంకా మీరందరూ మనస్ఫూర్తిగా ఇంకా కామెంట్ సెక్షన్లో I wish you happy birthday Rajakumari అని చెప్పేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మార్చి 12 మీ అందరికీ బాయ్ బాయ్, మళ్ళీ మంచి కలుద్దాం.